అందరికీ నమస్కారం. నేను మీ bcreddy. ఎన్నికలన్న తర్వాత గెలవడం ఓడడం అనేది సహజం. అయితే ysrcp ఓటమి తర్వాత కొంతమంది పాపం నిజంగా వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. మీ భాషలో పేటిఎం కుక్కలు అంటారు, నా భాషలో అయితే స్లీపర్ సెల్స్, ఉగ్రవాదులు. ఈ రెండు వాడచ్చు. ఎందుకంటే వాళ్ళకి తల్లికి పెళ్ళానికి కూడా తేడా తెలియదు వాళ్ళకి. వాస్తవం అది నేను చెప్పేది. అన్నానికి అశుద్ధానికి కూడా తేడా తెలియదు, మంచికి చెడుకు కూడా తేడా తెలియదు. నిన్న ఒకడు ఆ ఓటమికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డిని, సజ్జల భార్గవ రెడ్డిని టార్గెట్ చేస్తా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో ఆశాంతం ఒక ఇరవై నిమిషాలు, ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంది. చూసేటప్పుడు మూడు సార్లు ఆపా ఆ వీడియోని. అంటే నా దగ్గరికి ఎవరన్నా వస్తుంటారు కదా ఏదో ఒక పని మీద, ఆ వచ్చినప్పుడల్లా దాన్ని మ్యూట్లో పెట్టుకోవటం, ఆపటం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశా. ఆ వీడియో మొత్తం చూసేసి నాకైతే తినబుద్ధి పుట్ల. అంటే ఎలాంటి సమాజంలో మనం బతుకుతున్నాము, ఒక రాజకీయ పార్టీ ఎంత నీచ నికృష్టులను తయారు చేసి సమాజం మీద వదిలేస్తుంది. వాడు ముందు మాట్లాడితే ఒక మా, వెనక మాట్లాడితే ఒక మా, మొత్తం బూతులే. వాడి పార్టీ నాయకుల గురించి వాడు విమర్శించుకుంటున్నాడు, కానీ మొత్తం బూతులే, టోటల్ బూతులే. ఒక పదానికి ముందు ఒక బూతు, వెనక ఒక బూతు. తర్వాత ఇంకొక ఆమె ఉంది వాళ్ళ కులదేవత, ఆ వీడియోలు కూడా చూడండి మీరు, మొత్తం బూతులే. ఇంకొకడు కుక్కల డాక్టరు, నక్కల డాక్టరు, మీరే పేర్లు పెడుతుంటాడు, వాడు కూడా బూతులే. ఓటమి తర్వాత పరివర్తన, పరిశీలన, ఆత్మ పరిశీలన అన్నీ చేసుకోవాలి. ఎందుకు ఓడిపోయాము? ఏదో జగన్మోహన్ రెడ్డి దోసి పెట్టేశాడంటే పేదలకి, రేపు పేదల భవిష్యత్తు ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులేమి అమ్మి ఇయ్యలేదు. రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆస్తులు అమ్మేమీడు, పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే. పేదలకి తప్పకుండా సహాయం చేయాలి. అది ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. ఎవరు అధికారంలోకి వచ్చినా పేదలకు అండగానే నిలబడుతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా సంక్షేమ పథకాలు అందుతాయి. దానికి మీరు అంతలా ఉన్న రగిలిపోయి పొట్టగొట్టుకొని నోరు కొట్టుకొని ఏడవాల్సిన అవసరం లేదు. ఏదో పార్టీ సర్వనాశనం అయిపోయిందంట. మీ అందరూ ఏదైతే ఈ పేటిఎం కుక్కలు ఉన్నారో మీరన్న పదాలన్నమాట అది. నేనైతే వీళ్ళని ఉగ్రవాదులు అంటాను. వీళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. లేదా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అది చేయండి. మీరేదైతే వీడియోలు చేశారో, మీరేదైతే వీడియోలు చేసి ఆ యూట్యూబ్ ఛానల్స్, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నారో అవి తీసుకెళ్ళి మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని భోంచేసేటప్పుడు, నాకు తెలిసి మీరు మీ కుటుంబ సభ్యుల్లో పెరగరు అనుకోండి, ఎక్కడో ఒంటరిగా పెరుగుతుంటారు. ఒకవేళ మీకు అలాంటి అదృష్టం ఏదన్నా ఉంటే మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లెలు, మీ భార్య, అందరూ కూర్చొని భోజనం చేస్తుంటారు కదా, ఆ మధ్యలో మీ వీడియో పెట్టి ఒకసారి ప్లే చేసుకోండి. వాళ్ళు మీ సాయి ఎలా చూస్తారో ఒకసారి చూడండి. మీ కుటుంబ సభ్యులే మీకు ఓటేయలేదురా బాబు. మీరు చెప్పిన వాళ్ళకి మీ కుటుంబ సభ్యులే మీ ఓటేలా. ఎందుకంటే ఆ నీచ నికృష్టుడు వల్ల మా బిడ్డ పాడైపోయాడు, వ్యసనపరుడైపోయాడు, దుర్మార్గుడైపోయాడు, ఒక సైకోలాగా తయారవుతున్నాడని చెప్పి మీ కుటుంబ సభ్యులే మీరు చెప్పిన పార్టీకి ఓటేలా. కావాలంటే చెక్ చేసుకోండి ఒకసారి. మీ వీడియోలు తీసుకుపోయి సమాజంలో పెట్టండి. ఎక్కడన్నా ఒక టీ అంగడి కాడో లేకపోతే ఏదన్నా ఒక సినిమా హాల్ దగ్గర ఎడన పెట్టి వాటిని ప్లే చేయండి. మైక్ కనెక్ట్ ఇచ్చి పెద్దగా వినిపించండి. కుక్కను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని. ఒక ఆడపిల్ల ఎవరన్నా మీ వీడియోలు చూడగలుగుతుందా? మీ బూతులు వినగలుగుతుందా? నిజంగా చెప్తున్నాను, మిమ్మల్ని కట్టుకున్నోళ్ళు కానీ, మిమ్మల్ని కన్నోళ్ళు, మీ తోడబుట్టినోళ్ళు ఈ ఏడెనిమిది సంవత్సరాలుగా నరకం అనేది అనుభవించుంటారు నాకు తెలిసి. ఈ వైఎస్ఆర్సీపీ అనేది పుట్టిన తర్వాత మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తయారు చేశాడు, ఏ విధంగా ఉగ్రవాదులుగా తయారు చేశాడో, మీరు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి బానిసగా తయారైపోయి అవతల వాళ్ళ మీద ఎలాంటి కక్షపూరితంగా వ్యవహరించారో, ఎలా బూతులు మాట్లాడుతున్నారో, ఇవన్నీ చూసిన తర్వాత మీ తల్లిదండ్రులు, మీ కట్టుకున్న భార్య, మీ కడుపును పెట్టిన బిడ్డలు ప్రతిరోజు నరకం అనుభవించుంటాడు. ఈరోజు మీరు ఆర్తనాదాలు పెట్టి ఏం ప్రయోజనం చెప్పండి? మీ మాట బాగలేదు, మీ ప్రవర్తన బాగలేదు, మాట్లాడితే బూతులు, మాట్లాడితే అబద్ధాలు. ఒక్క ఇరవై నిమిషాలు ఒక బూతు మాట్లాడకుండా, ఒక అబద్ధం మాట్లాడకుండా ఒక సందేశం ఏంటి రాష్ట్ర ప్రజలకి? మీకు సాధ్యం అవుతుందా? మిమ్మల్ని ఆ విధంగా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సేఫ్, మీరు బజార్న పడ్డారు. ఇకనైనా మారండి. మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ బిడ్డల్ని ప్రేమించండి, మీ కట్టుకున్న వాళ్ళని ప్రేమించండి. ఆడేవుడురా మీకు? మీకేమన్నా పెట్టాడా? లేకపోతే మీ చిన్న ఆయన, మీ పెదనాయన, లేకపోతే మీ మామయ్య? చివరాఖరికి మీరు ఎలా తయారయ్యారంటే, ఒక చినుకు పడితే, ఒక వర్షం పడితే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అనే కాడికి వెళ్ళిపోయారంటే మీరు ఒక మూర్ఖులుగా తయారవుతున్నారు. ఎక్కడన్నా ఉంటాయి ఈ మానసిక కేంద్రాలు, అక్కడికి వెళ్ళి ఒకసారి చూపించుకోండి, కొంచెం పరివర్తన చెందుతారు. ఇది ప్రజా తీర్పు, ప్రజాస్వామ్య విజయం. కట్టుబడి తల వంచి సంతోషంగా స్వీకరించండి దీన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.